అన్ని మార్పులే, ఒక్కటి కాదు. ఆ బడులు మార్చేసిండు కదా. ఇక ఇప్పుడు చూస్తు ఇక్కడ చూడరు, ఇగో ఇప్పటి నుండి టీఎస్ తీసేసి టీజీ పెడుతున్నారట. రిజిస్ట్రేషన్ వాహనాలకు రిజిస్ట్రేషన్ చేయాలంటే టీజీఏ, ఇక టీఎస్ పోయింది. ఇక ఇక టీజీఎస్ ఆర్టీసీ, ఇక టీజీతోనే బస్సుల రిజిస్ట్రేషన్, బస్సుల రిజిస్ట్రేషన్ ఇప్పటి నుండి టీజీతోనే చేయాలంట. ఆర్టీసీ లోగోలో కూడా మార్పులు. ఇక ఆర్టీసీ బస్సుల మీద లోగోలు ఉన్నాయి కదా, టీఎస్ లోగోలు, తెలంగాణ కాకతీయ తోరణానికి సంబంధించి ఆ లోగోలు కూడా మార్చేస్తారట టోటల్గా. మరి ఏం లోగోలు వేస్తారో, ఇక టీజీతో కూడుకున్నటువంటి లోగాలు లోగోలు వేస్తారేమో. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వాహనాల రిజిస్ట్రేషన్ను ఇక టీజీతోనే చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆర్టీసీ బస్సులకు కూడా టీజీతోనే రిజిస్ట్రేషన్ చేసేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఇక ముఖ్యంగా రేవంత్ రెడ్డి పూనుకున్నాడయ్యా, శిగం పోకున్న పూనుకున్నట్టు. ఇక శిగం ఏం శిగం పోగి పూనిండయ్యా అంటే ఇదే శిగం. కేసీఆర్ ఎక్కడెక్కడ ఏం పనులు చేసిండో గా పనులన్నీ ఇంటు మార్కు పెట్టాలి, ఆ పనులు తీసేయాలి. రేవంత్ రెడ్డి సార్ పెట్టిన పనులే తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు కొనసాగాలి, వంద సంవత్సరాలు కొనసాగాలి, సారీ పది సంవత్సరాలు కాదు వంద సంవత్సరాల కార్యాచరణ అని చెప్పినాడు కదా. ఇగో ఇవే మార్పులు చేర్పులు. ఈయన కొత్త ఈ మొదటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితేనే బాగుండేదేమో మన తెలంగాణ రాష్ట్రానికి. కేసీఆర్ అయింది కానీ రేవంత్ రెడ్డికి ఇస్తే అయిపోయేది మొదటి ముఖ్యమంత్రి. ఇక కసరత్తు చేస్తున్నారు. ఈ మేరకు ఆర్టీసీ లోగో పేరు పేరులో ఇక మార్పులు చేయాలంటూ ఇప్పటికే ప్రభుత్వం నుంచి ఆదేశాలు అందడంతో అధికారులు ఆ దిశగా చర్యలు తీసుకుంటున్నారు. ఆర్టీసీలో కూడా లోగోలు చేంజ్ చేయాలి, రిజిస్ట్రేషన్స్ కూడా టీజీతోనే చేయాలని అధికారులకు మొత్తానికి ఆదేశాలు జారీ అయిపోయినట. ఇక ఆ కార్యాచరణలో మొత్తం మీద పనులు స్టార్ట్ చేసినారట. ఇక పనులు అదే కార్యాచరణలో పోతున్నట్టున్నారు.